గురువుగారు, చాలామంది ఏంటంటే వంటగదిలో మనం చూసుకున్నట్లయితే కిచెన్లో మెయిన్గా కిచెన్లోకి వచ్చేసి స్టవ్ అండ్ సింక్ రెండు పక్క పక్కనే ఉంటాయి.
అమ్మా
అంటే చాలామంది చెప్పేది ఏంటంటే స్టవ్కు మరియు సింక్కు వచ్చేసి కొంచెం గ్యాప్ ఉండాలి అనేసి అని చెప్తారు. కొంతమంది ఏంటంటే అది తెలియక కొంతమంది స్టవ్ అండ్ సింక్ వచ్చేసి రెండు పక్క పక్కన పెడతారు. సో అలా ఉండడం వల్ల మంచిదే అంటారా?
తప్పకుండా అమ్మా. ఇదే డౌటు, ఇదే క్వశ్చను నాకు నిన్నగాక మొన్న వేరే ఒక కాలర్ ఫోన్ చేసి అడగడం జరిగింది.
సేమ్ ఇదే డౌట్.
గురువుగారు సేమ్ ఇదే డౌట్,
ఓకే.
గురువుగారు మేము ఇట్లా ఇల్లు చేంజ్ అవుదామని అనుకుంటున్నాము, ఇల్లు అంతా బాగానే ఉంది, ఎవ్రీథింగ్ ఫైన్, కానీ సింక్ వద్ద సింకుకు ఉన్న స్టవ్కు ఎక్కువ ప్లేస్ లేదు. ఓకే, సింక్ మధ్యలో ఉంది, ఇక స్టవ్ పెట్టినా కూడా సింకుకు ఆనుకునే ఉండేటువంటి పరిస్థితి కానీ, అంటే ఆనుకునడం అంటే కొంచెం డిస్టెన్స్ లేకుండా ఉంది
కొంచెం దగ్గర దగ్గరగా.
అని చెప్పినటువంటి పరిస్థితి. అట్లా ఇట్లా చాలా ఇండ్లల్లో కానీ, ఇంకా వంటగదిలో డబ్బు పెట్టరాదు.
వంటగదిలో.
వంటగదిలో
కానీ చాలా మంది మీరు వంటగదిలో డబ్బు పెట్టరాదు అన్నారు. పోపు దినుసులలో ఇట్లా డబ్బు దాచిపెడుతుంటారు కదా గురువుగారు.
నేను అదే చెప్తున్నా. నా చిన్నప్పుడు కూడా మా అమ్మగారు డబ్బులు ఏమైనా ఉన్నట్టయితే ఆ యొక్క పోపు దినుసులో కానీ, మీరు అన్నటువంటి షుగర్ డబ్బాలో కానీ, లేదా ఇంకేవో టీ పొడి డబ్బాలో కానీ దాచినటువంటి సందర్భాలు ఉంటవి. విన్నారా?
గురువుగారు.
అయితే అప్పటికి ఇప్పటికీ పరిస్థితులు ఎంతో మారినవి. మరి అలా అని చెప్పో లేదా ఇంకే ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. నేను చెప్పేది ఏమిటి అంటే అది వాస్తవానికి ఆగ్నేయం. ఆగ్నేయంలో ఏం చేయాలి? మంట అంటే ఏమిటి?
మంట.
వంట చేసుకునేటువంటి పరిస్థితి. ఇక ఇందులో డబ్బు పెడితే మనకు మైనసే ఉంటుంది,
మైనస్.
మైనస్ వాతావరణమే ఉంటుంది డబ్బు పరంగా.
ఓకే.
ఉప్పు డబ్బాకు మూత లేకుండా ఇబ్బంది. ఉప్పు డబ్బాకు ఖచ్చితంగా ఉప్పు పైన మూత పెట్టేయాలి.
ఓకే. ఓకే. కొంతమంది మర్చిపోయి వదిలేస్తారు అట్లా. అలా.
మర్చిపోయి వదిలేస్తాను అంటే సాయంకాలము పొద్దుటో పెట్టుకుంటారు.
అవును.
కంప్లీట్గా మూతలు లేకుండా ఉండకూడదు.
ఉప్పు డబ్బా.
విన్నారా?
ఓకే.
అయితే ఇప్పుడు మనం చెప్పేది ఏమిటి అంటే ఈ యొక్క సింకును స్టవ్ ఎక్కువగా కూడా డిస్టెన్స్ లేకుండా, అంటే మినిమం ఒక 2 ఫీట్ల ఇట్లా, అంటే 2 జానల్ల జాగన్నా ఉండాలి మనకు.
స్టవ్. ఓకే.
లేదు అని అనుకుంటే డబ్బు అనేటువంటిది ఇంట్లో నిలవదు.
Okay.
డబ్బు పరంగా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి ప్రమాదాలు ఉంటాయి.
ఓకే.
మరి దీనికి సంబంధించినటువంటి రెమెడీ ఏమిటి అంటే ప్రతిరోజు కూడా రాత్రుళ్ళు అందరూ భోజనం చేసిన తర్వాత సింకులో ఎలాంటి అంటే అంట్లకు సంబంధించినటువంటి వస్తువులు ఉంచకూడదు. అయితే అందరూ కూడా ఈ యొక్క పాత్రలు ఏవైతే ఉంటాయో అవి శుభ్రం చేసుకొని
ఓకే.
వాటిని అన్నింటినీ కూడా చక్కగా కూడా ఇక శుభ్రం చేసుకున్న తర్వాత వీరు చక్కగా స్నానం చేసి ఆ సింకును ఈ యొక్క స్టవ్ మధ్యలో ఎంతైతే గ్యాప్ ఉందో అక్కడ దీపం ముట్టియాలి.
ఓకే. ఆ గ్యాప్లో.
ఆ గ్యాప్ మధ్యలో దీపం వెలిగించండి.
ఓకే. ఆ దీపం కూడా ఎలా పెట్టమంటారు?
ఒక 2 ప్రమిదలు అంతే, మామూలుగా 2 ప్రమిదలు.
నార్మల్గా.
ఆ ప్రమిదల్లో కాస్త నువ్వుల నూనె, 3 వత్తులు వేసి దీపారాధన చేస్తే ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకొని వెళ్ళి పడుకోండి, అంతే.
ఓకే.
ఉదయం లేచిన తర్వాత ఆ యొక్క దీపం తీసి పక్కన పెట్టేసేయండి, శుభ్రం చేసుకోండి అంతా, మళ్ళీ మీ పని మీరు చేసుకోండి. ఇక దీపారాధన చేసేటువంటి పరిస్థితి లేదు మాకు అని అనుకుంటే ఇవాళ రేపు మనకు మార్కెట్లో బ్యాంబూ ట్రీ అని చెప్పి దొరుకుతుంది. అంటే కంక బద్దలకు సంబంధించి, కంక బొంగులకు సంబంధించినటువంటి మన చెట్టు అది.
Bamboo tree.
ఓకే, అది ఎంత జానడే ఉంటుంది.
ఓకే.
లేదా అంటే ఒక చెట్టుకు ప్రాణము ఉండేటువంటి విధంగా ఉండేటువంటి ఇంతే సైజు ఉండేటువంటి చెట్టు ఏదైనా కూడా తీసుకొని ఆ యొక్క ప్లేస్లో పెట్టండి. పెట్టేసి పడుకుంటే సరిపోతుంది. ఈ దీపారాధన మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే. ఇక మరొక పాయింట్, అందరూ కూడా స్నానం చేసిన తర్వాత ఈ యొక్క బకెట్ను, మగ్గును ఎక్కడ అంటే మగ్గును ఇష్టం వచ్చినట్టుగా పారేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
రెండో పాయింట్, వీరు స్నానం చేయగా ఆ యొక్క బకెట్లో మిగిలిపోయినటువంటి నీటిని కూడా ఉంచకూడదు, పారేయాలి.
ఓకే.
కిందికి వంచేసి నీటిని కుదిరితే బకెట్ను బోర్లేయండి, దాని మీద మగ్గు పెట్టండి, లేదా బకెట్కు మగ్గు రెండు కూడా పక్కన పెట్టేసేయండి నీళ్ళలోంచి పారబోసిన తర్వాత.
ఓకే.
ఇలా ఇవి ఎందుకు అంటే అందులో ఉన్న ఇప్పుడు వీరు స్నానం చేసినటువంటి తర్వాత మిగిలినటువంటి ఆ నీటితో ఎవరైనా స్నానం చేసినట్టయితే వారికి కాస్త హెల్త్ ఇష్యూస్ కానీ, వారు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా జరగకపోవడం కానీ, లేదా వారికి ఏమైనా మైనస్ వాతావరణం రావడం కానీ వీరి నుండి ఇబ్బంది ఉంటుంది. కనుక ఎప్పుడైనా స్నానం చేసిన తర్వాత నీటిని మొత్తం శుభ్రంగా తీసేసి బకెట్ను మగ్గును రెండును కూడా కలిపేసి మీరు బయటికి వెళ్ళిపోండి. మరొకటి, కొందరు ఏమిటి అంటే వారికి ఇష్టం వచ్చినటువంటి రంగురంగులుగా ఉండేటువంటి ఎన్నో రంగులో ఉండేటువంటి కలర్స్ను బకెట్స్ యూజ్ చేయడం జరుగుతుంది, విన్నారా?
అవును.
అలా కాకుండా ఖచ్చితంగా కూడా బ్లూ కలర్లో ఉండేటువంటి బకెట్ని యూజ్ చేస్తే కాస్త పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
అంటే గురుగారు మనం తీసుకున్న బకెట్స్ లాని మగ్గులలో కూడా కలర్స్ చూసి కూడా తీసుకోవాలి.
తప్పకుండా తల్లి. ఇప్పుడు రెడ్ ఎవరికి? కుజునికి కదా.
ఓకే. అవును.
అదేవిధంగా తెలుపు రంగు చంద్రునికి, ఇట్లా గ్రీన్ కానీ పసుపు కానీ ఇంకా ఏమిటి ఎరుపు రంగు కానీ ఈ రంగులో ఉండేటువంటివి మనం వాడకుండా ఉంటే మంచిది.
ఓకే.
విన్నారా? కనుక ఇట్లా
బ్లూ అయితే బాగుంటుంది అంటారు. ఓకే.
బ్లూ కలర్ ఏమిటి అంటే ఇప్పుడు అక్కడ శని అధిపతి దానికి, విన్నారా?
ఓకే.
కనుక ఆ విధంగా చూసుకుంటే మనం ఆ గ్రహాలకు సంబంధించి విలువ ఇచ్చిన వాళ్ళ అయితము
సో ఇంట్లోకి మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి కూడా ఆటోమేటిక్గా వస్తాయి.
వస్తవి.
ఓకే.
కనుక తప్పకుండా కూడా ఖాళీ బకెట్ అనేటువంటిది ఉంచకూడదు. ఇదొకటి. ఇవన్నీ సిల్లీవైనా కూడా తప్పకుండా పాటించితేనే వీటి రిజల్ట్ ఉంటుంది.
అంటే ఒక చుక్క నీళ్ళైనా ఖచ్చితంగా బకెట్లో పెట్టేసి ఉంచాలంటారు.
అంతే.
ఓకే.
నీళ్ళు మొత్తము వంపే, మీరు స్నానం చేసిన తర్వాత నీళ్ళు మొత్తం వంపేసిన తర్వాత శాస్త్రానికి అట్లా ఉంచేసి ఆ యొక్క మగ్గును ఆ యొక్క బకెట్కు తగిలేసి వెళ్ళిపోతే సరిపోతుంది ఆ విధంగా.
పంపేస్తాం. అవును. కొన్ని. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇవన్నీ స్మార్ట్ రెమెడీస్, ఎవరు చెప్పరు కనుక.
అవును. అవునవును. ఎవరు చెప్పరు సాధారణంగా, ఎంతో సిల్లీగా అనేసి అని అనుకుంటారు.
విన్నరా? స్మార్ట్ రెమెడీస్ ఇవన్నీ. వెనకట నానమ్మలు కానీ లేదా ముత్తాతలు కానీ వారు ముసలి వారికి తెలుసు.
అవును.
ఈ కాలంలో వారి విషయం ఎవరూ వినరు, చాదస్తం అంటారు, వారిని ఎవరు పట్టించుకోరు, అసలు వారికి విలువ కూడా ఇవ్వరు.
అవును. ఖచ్చితంగా చేదస్తం అంటారు. అవును.
వారితో కూర్చొని మాట్లాడితే ఒక పుస్తకం, వారు ఎన్నో విషయాలు చెప్తారు.
అవును.
విన్నారా?
ఖచ్చితంగా.